ఉద్దానంలో నిర్మించబోయే కార్గో ఎయిర్పోర్టుకు వ్యతిరేకంగా రైతులైతే పెద్ద ఎత్తున ఎం గంగువాడలో బహిరంగ సభ నిర్వహించాలని అనుకున్నారు. బలవంతపు భూసేకరణ ఆపాలి, కార్గో ఎయిర్పోర్టుకు ప్రతిపాదన రద్దు చేయాలని కోరుతూ ఈ బహిరంగ సభ ఈ నేపథ్యంలో జరుగుతుందని కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేక పోరాట కమిటీ శ్రీకాకుళం జిల్లా వారు ఈ మీటింగ్ని ఏర్పాటు చేయడం అయితే జరిగింది.
వాళ్ళ వెహికల్ మీద వస్తుంటారు కార్ల మీద.
నిన్న నైటు
వాక్ స్వాతంత్రం, వాక్ స్వాతంత్రం రాజ్యాంగము, వాక్ స్వాతంత్రం సార్.
మీరు కూడా అలా ఎక్కడ ఉందని చెప్పి చూపించండి నాకు. వాక్ స్వాతంత్రం మీకు ఉంది, నాకు ఉందండి. నేను దాని గురించి మాట్లాడట్లేదు.
అది మనం మాట్లాడడానికి ఉండడానికి హక్కు ఇది.
అర్థమైందా మ్యాటర్? అది కాదు. వినండి, ఇది రెండు విలేజ్లకు సంబంధించిన ప్రాబ్లం.
ఏమండి, రెండు ప్రాబ్లం రెండు విలేజ్లు కాదు, ఈ జిల్లాకు సంబంధించిన ప్రాబ్లం.
గోవింద్ గారు, గోవింద్ గారు, గోవింద్ గారు, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
చెప్పండి సార్.
ఇది ఈరోజు మీటింగ్ ఇక్కడ పెట్టుకుంటున్నాం.
మీకే సొంత వాళ్ళకే లేదు. అందరూ వెళ్ళిపోతారు, మా ఆయన ఉండడు, ఆయన ఉండడు, ఆయన కూడా మీ మీదకి వస్తాము సార్.
సార్ మమ్మల్ని
మా తెలుసు సార్ అది, మీరు అందరూ మీరు మా శత్రువులా?
మొన్న మాట్లాడిద్దాం
మా డెసిషన్
సార్. మాకు అనేది ఏంటంటే నేను ఇక్కడికి వచ్చినాక
మేము వచ్చిన తర్వాత మా డెసిషన్ పెడతామన్నారు సార్. మేము అలా కాదు సార్, ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు తీసుకుంటారు, తీసుకున్న తర్వాత మేము చెప్పింది నాయకులు సార్, ఏమండి
చేసేసి పర్మిషన్
సమీకరణ వేరు
మీరు నాయకులు రారని రాశారా?
వస్తామని కుదరదు. అది మాటే కాదు,
సమీకరణ
నాయకులు రారని రాశారండి.
అది మాటే కాదు, అది మాటే కాదండి.
ఏమండి, పోలీసు వాళ్ళు 100 రిస్ట్రిక్షన్లు పెడతారండి, మీరు పెట్టుకుని వేరే ఉంటాయి
నలుగురు ముగ్గురు కాదు, 20 మంది 30 మంది కాదు.
మీకు 50 అన్నారు కదా సార్, మేము అది దాటకుండా చూస్తాం.
అయితే మేము యాక్సెప్ట్ చేసామా? లేదు.
సార్. మీరు యాక్సెప్ట్ చేయొచ్చు చేయకపోవచ్చు, దానికి సంబంధం కాదు సార్.
ఎందుకు చేయలేదు? అది అర్థమైందా?
మేము మీటింగ్ పెట్టాలనుకున్నాము, చట్టబద్ధంగా పెట్టాలనుకున్నాము, మా ప్రైవేట్ ప్రాపర్టీలో పెట్టాలనుకున్నాము.
మీకు వచ్చి ఇంటిమేట్ చేసాము. అయిపోతుంది
ఎస్, మేము అదే మేము అంటున్నామా?
ఒకరికి అలౌ చేయండి, ఆయన ఒక్కరితో మాట్లాడు.
నిన్న నైటు 30 యాక్ట్ పోలీసులు అమలు చేస్తున్న సందర్భంగా రాత్రి 11 గంటల వరకు ఈ సమావేశానికి ఎటువంటి పర్మిషన్ అయితే ఇవ్వలేదు. ఆ అర్ధరాత్రి తర్వాత 50 మందితో ఈ సమావేశం ఏర్పాటు చేయాలని పర్మిషన్ ఇచ్చినట్టు మనకైతే తెలుస్తూ ఉంది. అయితే ఈ కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేక పోరాట కమిటీ వాళ్ళు ఎం గంగువాడలో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకునేందుకు సన్నాహాలు చేశారు. అయితే ఆంక్షలు ఉన్నందున పోలీసులు 50 మంది వరకే మాత్రమే పర్మిషన్ అయితే ఎలవ్ చేశారు, ఇచ్చారు. బాధిత రైతులు ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి వస్తుంటే పోలీసులు అయితే నిర్బంధం చేసే ప్రయత్నం అయితే చేశారు. అయితే బాధిత రైతులు ఏ విధంగా మాట్లాడుతున్నారో, వాళ్ళు ఆవేదన ఏ విధంగా వ్యక్తం చేస్తున్నారో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం.
మా భూమి మాకొద్దా? మా భూమి అయ్యాలా? మీ జాతి మీద వెళ్ళిపోవాలా? ఎన్ని పట్టుకోడా? మా భూమి మాకేనా? కూతురు తగిలితే ఇది లేదు. మా ఆయనకి మొదలు మా ఆయన కొనరు. మా భూమి మా భూమి మా ఇష్టము. సరే, మీరు అడిగినానికి ఏమి ఇది లేదు. ఎవరంటే ఎవరన్నా ఏమి దాడి తెచ్చేస్తాను. మా ఆయన కొనమన్నా అన్యాయం చేస్తాను.
రైతులు కొదలాలా అలా కొంటారు. వాళ్ళ సొంత భూములు కావు, రైతులకి, రైతులు ఇవి
మాకు
రైతుల భూములు తీసుకుంటారు అనగా.
ఆయన కొనరా అవన్నీ రాణించలే, వాడిని రాణించలేమా?
50 మంది పెట్టి
లేదు.
నుంచి 12 కాదు, అందరూ కలిపి 50 మంది. వినండి, ఇక్కడ కార్యక్రమానికి హాజరు వ్యక్తులు అంటే 50 మందేనండి.
మీరు అనేది కరెక్టే కానీ మేము రైతులం కదా, పొలిటికల్ మీ ప్రాబ్లం లేదు. మరి ఎందుకు ప్రతి ఒక్కరికి ఎందుకు చెప్పుకోవడం? మీరు మీరు ఒక ప్రోగ్రాం పెట్టుకోండి, ఇస్తాం మేము.
ఏ బాబు,
అలాగే పెద్ద ఎత్తున మహిళా రైతులు కూడా ఈ కార్యక్రమాన్ని హాజరవ్వాలని వస్తున్నారు. వాళ్ళని కూడా పోలీసులు నిర్బంధం చేశారు.
మా సొసైటీలో ఇప్పుడు సొసైటీలో నాకు స్థానం ఎందుకు కల్పించరు?
ఆ ప్రజా సంఘ నాయకులతో ఒకసారి పోలీసులకి వాగ్వాదం జరుగుతూ ఉంది.
ఇది కరెక్ట్ కాదు సార్, ఇది సరైన పద్ధతి కాదు. నా భూమి నా హక్కు కోసము మీరు ఎవరో సంబంధం లేనటువంటి వ్యక్తులు పలాస గ్రౌండ్ లో మీటింగ్ పెట్టి అక్కడ మీరు తీసుకెళ్ళిపోతే దౌర్జన్యంగా మా భూముల్ని మీరు పదాపదానికి నాకు అసలు ఎందుకు చూస్తున్నారు?
అసలు ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం.
ఎందుకు 1వ తారీఖు అది 5వ తారీఖు వాళ్ళకి ఇచ్చిన పర్మిషన్, వాళ్ళకి ఎలాగ ఇచ్చారు పర్మిషన్, అక్కడ ఎలాగ ఇచ్చారు? ఎవరు మరి? మేము పర్మిషన్ పెట్టింది సార్, నేను రైతుని కదా. ఇప్పుడు మీకు అని అర్థం అవుతుంది సార్, 50 మంది నేను రైతుని కదా సార్. అవునండి, నేను రైతునండి. అసలు ఇలా తోయండి, ఎక్కడికి వస్తారు తోయండి, ఇలా ఎక్కడికి వెళ్తారు? నేను ఎక్కడికి వెళ్ళను సార్, నేను ఇక్కడే ఉంటాను. ఇది నా గ్రౌండ్, ఇది నా రెవెన్యూ, ఇది నా రెవెన్యూ, నేను తిరగను. నాకు అసలు నాకు రైట్ ఉంది, we have the right in the society.
బయట పంపించండి ఆయన్ని, బయట పంపించండి, బయట పంపించండి,
అందుకే నేను అడుగుతున్నాను, నేను ఏదైతే స్వేచ్ఛ హక్కు ఉందో దాన్ని అడుగుతున్నాను. నాకు స్వేచ్ఛ హక్కులు మాత్రం నేను అడుగుతున్నాను సార్.
బయట పంపించు, బయట పంపించు.
ఇది పూర్తిగా అన్యాయం సార్. దుర్గారెడ్డి చర్యలు కూడా మా భూముల కోసం సంబంధం లేని వ్యక్తులు పలాస టౌన్ లో మాట్లాడినప్పుడు మీరు పర్మిషన్లు ఇస్తారు, మా భూమి కోసం మేము మాట్లాడుతున్నారు.
అవును, ఏయ్, మీ లీడర్లు 50 మందికి పర్మిషన్ పెట్టి ఎంతమందిని వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్?
అవును సార్, నిన్న నైట్ వరకు మీరు ఏం చెప్పారు సార్?
పదండి పదండి, బయట పంపించు, బయట పంపించు.
మధ్యాహ్నం 3 వరకు ఓకే అన్నారు. మా భూమి కోసం మేము మాట్లాడుతున్నాం సార్.
ఇండివిజువల్ యాక్ట్ పంపిస్తే మీరు కంప్లైంట్ ఇవ్వండి.
ఇప్పుడు అక్కడికి కూడా పంపించకపోతే ఎలాగా?
వీళ్ళు వెళ్ళారంటే మాత్రం
కంపల్సరీ మేము కూడా మాట్లాడతాం సార్, మేము కూడా మాట్లాడతాం. మేము ఇక్కడే ఉంటున్నాం.
మరి ఇప్పుడు నా ఉద్యోగం రిస్క్ పెడతారు.
ఇప్పుడు మా దగ్గరికి మేము వెళ్ళకూడదు ఎలాగా సార్?
మరి మీరు చదువుకున్న వాళ్ళు కూడా ఇలా మాట్లాడితే ఎలా సార్?
నా భూమి పోతే వెళ్ళకూడదా?
అలా కాదు, వినండి సార్, వినండి. అటువంటిప్పుడు 500 మంది పర్మిషన్ అడగాలి సార్ మీరు.
నా భూమి పోతే వెళ్ళకూడదా?
ఈ వెహికల్ పంపించండి, ఈ వెహికల్ పంపించండి సార్.
అలాగే ముఖ్య అతిథిగా
బండి తీ బాబు.
ఇగో బాబు,
హాజరవుతున్న మాజీ వ్యవసాయ శాఖ మంత్రి వడ్డే శోభనాద్రీశ్వరరావు
ఇగో రాజ్యాంగం ఉంది, మీ ఇష్టం వచ్చినట్టు మీరు చెప్తానికి వీల్లేదు. ఈ విధంగా కాలు రాస్తారా?
కారునైతే పోలీసులు ఆపి ఏదో మాట్లాడుతున్నారు.
మీరు అక్కడ ఏడుగురిని మాత్రమే అలౌ చేసిన పద్ధతి అండి, నాకు అర్థం కాదు. అవునండి, 50 మంది అక్కడ ఆల్రెడీ 70 మంది చిల్లర ఉన్నారు అక్కడ, 70 మంది పైన ఉన్నారు లోపల. అదేనండి సమస్య సార్. నమస్తే సార్. సార్ ఏడుగురినే సార్ అలౌ చేశారు. అదే సార్ అలౌ చేయట్లేదు సార్. మీరు వెళ్ళండి సార్, మీరు వెళ్ళండి,
మేము వెళ్ళి ఏం చేయమంటారు?
మీరు వెళ్ళండి సార్. మీటింగ్ వచ్చారు కదా సార్.
కాదు బాబు, నిహార్ గారు, మేము వెళ్ళి
సార్ మీరు వెళ్ళొచ్చు సార్. కాదు సార్, మీరు అక్కడ ముందు సీఏ గారితో ఏడుగురు వెళ్తామని చెప్పని చెప్పారట కదా సార్ లోపలికి.
లేదు మేమల్లా.
సార్ అదే చెప్పారు సార్ మాకు, అందుకోసమే మా లోపలికి వదిలేరంట సార్.
అయ్యో రామ, చెప్పేది బాబు, ఆ పైనుంచి
సార్
సార్ నమస్కారం సార్.
ఇంకా మీది ఐదోది మా
సార్ నమస్కారం
వాళ్ళు కూడా పంపించాం
వెహికల్ కాదండి. మేము ఉన్న 3-4 వెహికల్స్ అంతకని 15 మందిమి.
పంపించాను సార్. సార్ పంపించాను సార్, వెళ్ళండి సార్, వాళ్ళు పంపిస్తున్నాను. వెళ్ళండి.
రెండోది గ్రామస్తుల్ని
అందరూ అలౌ చేశాను సార్, ఓన్లీ విలేజర్స్ మాత్రమే అలౌ చేశాను సార్. అదర్ then వాళ్ళని మేము రావద్దని చెప్పి చెప్పాం సార్.
సార్.
ఎవరైతే ఆగు ఆగు ఎవరైతే బాధితులు ఉన్నాడో వాడు ఖచ్చితంగా రావచ్చు సార్, మేమేం అడ్డుకోలేదు.
సార్ సార్ నా ద్వారా మీకు రిక్వెస్ట్ చేస్తాను, చెప్తాను సార్.
బాధితులు కాకుండా ఊరిని షో ఆఫ్ చేయడం కోసం కొంచెం మంది వస్తున్నారు, వాళ్ళు మేము ఆపుతున్నాం సార్ అంతే.
ఎస్ఐ గారు నా రిక్వెస్ట్, అక్కడ 50 మందిని కవర్ చేసుకుని మిగతా అందరిని పంపించేస్తాం సార్.
ఇప్పుడు కొంచెం మంది ఇలాగే షో ఆఫ్ చేయడానికి వస్తుంటారు. పదండి బయటకు సార్, మీరు పదండి సార్.
కొద్ది సైడ్ పెడతాలి అమ్మ, కొద్ది సైడ్ అమ్మ, లెగరా కొద్దిగా.
అవును సార్, గాలికి పెరుగుతాయి సార్. గాలికి పెరుగుతాయి సార్. గాలికి పెరిగితే మనుషులు పెంచుతారు సార్. ప్రకృతి ప్రకృతి సార్.
అది ఏమి కూడా ఏం పని
50 మందికి ఇచ్చాము సార్. ఆ 50 మంది హ్యాపీగా చూసుకోమని మేము చెప్తున్నాం సార్. అది పర్టికులర్గా సార్ ఈ విలేజెస్
ఇప్పుడు లోపల ఉండేది 50 మందే ఉంటారు అనుకుంది, అంతవరకు మేము మాట్లాడుతూ ఉంటాం. రోడ్డు మీద ఉండి వింటారు, దానికి అంటే మనిషి చెవులు కట్టేసుకోమంటారా
వినకూడదా
సార్?
చెప్పండి?
అంటే మా ఉద్యోగాలే కదా సార్, మేము ఉద్యోగులే కదా సార్.
లోపలికి వచ్చాము కాదు బాబు,
ఇది కార్యక్రమం అవుతుంది, ఇది నా ఉద్యోగమే కదా సార్.
సరే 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 సార్
నేను పల్లెటూరు నుంచి వచ్చాను, వ్యవసాయం మీకే నాకు కూడా నాగలు కొట్టడం అన్నీ వచ్చు సార్.
సార్
నేను వ్యవసాయం చేస్తాను sir.
కంట్రోల్ చేసుకుంటాం.
Sir I know very well sir.
CI గారు,
But ఏంటంటే సార్, కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి, కొంచెం రెస్పాన్సిబిలిటీ ఉంటాయి.
కాదంటే మీ ఉద్యోగ ధర్మం మీరు నిర్వర్తిస్తున్నారు, తప్పేమని.
సిఐ గారు సార్,
దయచేసి మరి ఇంకేం లేదు, నా రిక్వెస్ట్ అంతే సార్.
వచ్చేస్తారు.
మాకు అక్కడ మా ఉద్యోగం పోతే మీ ఇంట్లోకి వచ్చామంటారా? చెప్పండి, వచ్చేమంటారా? వచ్చేమంటారా? మరి ఏ వచ్చి చెప్పండి.
ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. రైతుల ఆవేదన ఏ విధంగా ఉందో, పోలీసులకి రైతులకి మధ్య ఆంక్షలు నిర్బంధం ఎలా ఉందో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం.
బ్రిటిష్ వాళ్ళ పాలన నడుస్తుందా? బ్రిటిష్ పాలన నడుస్తుంది ఇక్కడ.
ఎందుకమ్మంటే మా భూములు పోతున్నా, మా మీటింగ్కి వచ్చాము. ఎందుకు పెట్టారు?
కొంచెం పైకి వెళ్తానే.
ఈయన అక్కడ హక్కు, ఇక్కడ హక్కు లేదు. మీకు హక్కు లేదు ఇక్కడ. మా భూములతో
మీకు లేట్ ఒకరు రావడానికి వెళ్ళడానికి అయిపోయింది, అయిపోయింది,
అయిపోయింది. మా భూముల మీద రాయండి, మీకు అడ్డగా నరుకుతాము.
నరికి దులాను
మరి ఎందుకు మీటింగ్ మా గురించి పెట్టినారు?
నరికి
అవును, మా గురించి
నీలాంటి
మీటింగ్ మా గురించి పెట్టారా లేదా?
చూసాం మేము.
మీలా చాలా మంది మేము చూసాము.
నరికి దులా
ఏమే మా గురించి కదా మీటింగ్ పెట్టారు.
ఇంటికి వస్తాను నరికి, లేకపోతే ఇక్కడికి వస్తాను మీ ఇంటి దగ్గర మీ ఇంటికి వస్తాను మళ్ళీ రోడ్డు మీదకి వస్తాను నరికి.
మరి మా ఇంటికి రావ అవసరం లేదు. మా భూముల మీటింగ్ మేము వచ్చాము.
కత్తి కత్తిద్దు
ఎందుకు వదలరు? ఎందుకు వదలరు?
వదలనమ్మా.
మాకు మా భూములు భూమి మా ఇంట్లో ఎవరు లేరు. నేను ఒక్కదాన్ని ఉన్నాను. నా భూములకు దెబ్బలాడిపోతే మరి ఇంకెవరో దెబ్బలాడతారు చెప్పండి? ఐదు మాకు అందరూ చెప్పేసి మీ భూములు తీసుకుంటారా?
ఒక్క 5 నిమిషాలు వింటావమ్మా? అమ్మా వింటావా? ఆగు, 5 నిమిషాలు వింటావా?
ఏటి వెళ్తాము? అన్ని విన్నివే, అన్ని చేసినవే.
నేను చెప్పింది విన్న తర్వాత నువ్వు మాట్లాడు.
మా భూములు కానండి, మేము దెబ్బలాడుతాం.
ఇస్తాను రా, వస్తాను రా.
మరి ఇంకెవరు?
2 నిమిషాలు ఆగు,
ఏంటి మీ మాట ఏంటి మేము వినాలి సార్?
2 నిమిషాలు విను, చెప్పేది విను, చెప్పేది విను, విను, విను.
మీ మాట ఏంటి వినాలా?
ఆ కాగితంలో సమావేశం చేసుకుంటాము అని రాసిచ్చారు.
అందరి ఇళ్ళల్లో మగవాళ్ళు ఉన్నారు సార్.
అర్థమైందా? వాళ్ళు అడగండి,
ఇళ్ళల్లో మగవాళ్ళు ఉన్నారు.
వాళ్ళు అడగండి. బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు అడగండి. వాళ్ళని కొట్టద్దు, వాళ్ళని కొట్టద్దు, మమ్మల్ని కాదు అమ్మా.
50 మంది భూములు లేవు ఇక్కడ. 50 మంది భూములు లేవు.
వాళ్ళు నరికి మమ్మల్ని కాదు, వాళ్ళని నరికి మమ్మల్ని కాదు, పర్మిషన్ పెట్టిన వాళ్ళు నరికి.
50 మంది భూములు లేవు. అందరికీ ఉన్నాయి, అందరికీ ఉన్నాయి భూములు. 50 మందే కాదు, ఇక్కడ 200 మంది కూడా ఉన్నారు.
అందరికీ నమస్కారం.